తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అంటే బీజేపీలోకి రావడం వల్ల ఇక్కడ ఏమైనా పెరుగుతుందంటారా బీజేపీకి క్యాడర్?
దాదాపు 50% ఆయన ఉన్న 50% క్యాడర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు మాకు తెలుస్తుంది ఇక్కడ ప్రజెంట్ లోకల్లో. ఆయన బట్టి ఉన్న 50% ఇంతకుముందుకున్న బీజేపీతో కలుపుకుంటే ఖచ్చితంగా 100లో 99% ఓట్లు ఆయనకే పడతాయని ఒక నమ్మకం, గట్టి నమ్మకం.
ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే పోతే వ్యక్తి పోతున్నారు తప్ప క్యాడర్ మొత్తం ఇక్కడే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. దానికి మీరేమంటారు?
వ్యక్తి రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన ఎమ్మటి క్యాడర్ దాదాపు 50% వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఆయన వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన దగ్గర అంత దమ్ము ఉంది. సో మేము అంత ఈజీగా ఆయనతోని క్యాడర్ వదిలిపెట్టుకొని రాగలుగుతాడని మేము అనుకోలేదు. ఆయన ఎమ్మటి కంపల్సరీ 50% క్యాడర్ అని వస్తుంది అనే ఛాన్సెస్ మీద మేము హోప్స్ మీద ఉన్నాం.
ఇంతకుముందు మనం చూసినట్టయితే బీజేపీ ఎక్కడ కూడా కొంచెం తక్కువ ఉన్నది. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు బీజేపీలోకి వచ్చి గెలవబోతున్నాడు అంటారా? కేసీఆర్ ఢీ కొట్టబోతున్నాడు అంటారా?
100% ఢీ కొట్టబోతున్నాడు, గెలుస్తాడనే ధీమా కూడా మాకుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.